ఉమ్మడి మెదక్, కరీంనగర్, అదిలాబాద్, నిజాంబాద్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బిజెపి బలపరిచిన అభ్యర్థి అంజిరెడ్డిని గెలిపించాలని బిజెపి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి అన్నారు. మంగళవారం సదాశివపేట పట్టణంలోని ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాలలో ఉపాధ్యాయులను కలిసి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి గెలుపుకు సహకరించాలని కోరారు. అనంతరం బిజెపి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గోదావరి అంజిరెడ్డి మాట్లాడుతూ బిజెపి అభ్యర్థిని గెలిపిస్తే నిరుద్యోగులకు అన్ని విధాల అండగా ఉంటామని అన్నారు. ఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సామాజిక సేవలు అందిస్తున్న వ్యక్తి అంజిరెడ్డి అని, స్థానికంగా ఉండే అంజిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ ఓదెల మాణిక్ రావు, బిజెపి రాష్ట్ర నాయకులు రాజేశ్వరరావు దేశ్పాండే, కొవ్వూరి సంగమేశ్వర్, తోట చంద్రశేఖర్, మండల అధ్యక్షుడు ఆదిత్య, నాయకులు శ్రీనివాస్, శ్రీకాంత్, శివలింగం, శ్రీశైలం, సుధాకర్, అంబదాస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
సంగారెడ్డి, పటాన్చెరు ఏదైతే మనకు చిరపరిచితుడు, మన యొక్క ఈ నియోజకవర్గాలకి, తన ఈ సంగారెడ్డి జిల్లాకు మరి ఏ విధంగా అయితే తన ఇండస్ట్రీస్ ఇక్కడ సదాశివపేటలో కావచ్చు, సంగారెడ్డిలో కావచ్చు, పటాన్చెరులో కావచ్చు, చాలా ఇండస్ట్రీస్ వాళ్ళు ఎన్నో రకాల మరి చాలామంది ఉద్యోగాల అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తి, ఎంతోమంది నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తులు కనుక ఖచ్చితంగా మరి వారు వెంబడి ఉంటే చాలామంది మనం కూడా చెప్పుకోవాల్సింది మా యొక్క అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థి మరి మనందరికి కూడా రాబోయే రోజుల్లో అవకాశాలు కల్పిస్తాడు. అట్లాంటి వారిని ఎన్నుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియదు. నిజంగా మరి ముఖ్యంగా ఆలోచిస్తూ ఉంటే భారతీయ జనతా పార్టీ ఈరోజు తెలంగాణలో మరి ఏ ఒక్క ప్రతిపక్షంగా వ్యవహరిస్తుందంటే అది భారతీయ జనతా పార్టీ. ఈ చూస్తున్నటువంటి 8 మంది ఎమ్మెల్యేలు ఉంటే 8 మంది ఎమ్మెల్యేలు కూడా ఈరోజు స్ట్రాంగ్గా వ్యవహరిస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా. 30 మంది 40 మంది ఉన్నటువంటి బీఆర్ఎస్ మంది ఎమ్మెల్యేలు కూడా చెట్టుకోడు పుట్టకోడు మళ్ళీ అందులో ఇద్దరే మాట్లాడుతూ ఉంటారు, ఒకరిద్దరు తప్ప 30 మంది పేరుకే ఉన్నట్టు. కానీ భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి 8 మందికి 8 మంది మాట్లాడతారు. అదేవిధంగా రేపు ఎమ్మెల్సీకి వెళ్తే మరి ఇక్కడ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా కొమరన్న గారు, మరి అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీగా కొమరన్న గారు, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్యేగా అంజిరెడ్డి గారు. మరి నిజంగా భారతీయ జనతా పార్టీ ఇద్దరిని కూడా నియమించింది కనుక, అభ్యర్థులుగా ప్రకటించింది కనుక వారి వెంబడి ఉండాలని చెప్పి నిరుద్యోగులను, మరి అదేవిధంగా గ్రాడ్యుయేట్స్గా ఉన్నటువంటి పట్టభద్రుల ప్రతి ఒక్కరికి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున
ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాలలో మరి ఒక graduate MLC election, teacher MLC elections Telangana రాష్ట్రంలో రెండు ఉన్నాయి. మొత్తానికి 3 ఎలక్షన్స్ ఉన్నాయి. అందులో భాగంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో మరి మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి, సుపరిచితులు మరి అంజిరెడ్డి గారికి ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ ప్రకటించినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలిసినటువంటిదే. మరి అభ్యర్థి పక్షాన మేమందరం కూడా ఈరోజు ప్రచారంలో భాగంగా చెప్పినట్టు పార్టీల పరంగా చూస్తే గతంలో బీఆర్ఎస్ చేస్తానని చేయలేదు, ఇప్పుడున్న కాంగ్రెస్ చేస్తానని చెప్తుంది, కానీ భారతీయ జనతా పార్టీ చేస్తుంది అని చెప్తున్నాం. ముగ్గురికి ఉన్నటువంటి తేడా అదే. కాబట్టి గతంలో నుంచి చూసుకుంటే ఇప్పుడు వరకు కూడా భారతీయ జనతా పార్టీ సెంట్రల్ నుంచి తీసుకుంటే, స్టేట్ నుంచి తీసుకుంటే, జిల్లా వరకు కూడా ఎక్కడైనా భారతీయ జనతా పార్టీ నాయకులు ఏదైనా చెప్పిరంటే చేసి తీరుతారు. అదే మాకు బలం, బలగం, కార్యకర్తలకు కూడా ధైర్యం అదే. కాబట్టి ఈరోజు అన్ని పార్టీల కంటే కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్త నికాసైనటువంటి కార్యకర్త. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో లేకపోయినా మాకు ఒక కార్యకర్తల బలం బూత్ స్థాయి నుంచి ఉందంటే అది మా యొక్క కార్యకర్తల నికాసైనటువంటి బలం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా గతంలో ఎంపీ ఎలక్షన్ వస్తే కూడా అందరూ చెప్పడం జరిగింది, అధికారంలో మేమున్నామని ఒక పార్టీ, గతంలో ఇక్కడ బలమైనటువంటి పార్టీ బీఆర్ఎస్ అని అందరూ చెప్పుకున్నా కూడా మా యొక్క కార్యకర్తల బలంతో ఇక్కడ నిలబడ్డటువంటి రఘునందన్ అన్న గారిని ఏ విధంగా అయితే భారీ మెజార్టీతో గెలిపించుకున్నారో అదేవిధంగా ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కూడా అదే విధంగా గెలిపించుకోవడానికి మా కార్యకర్తలు, నాయకులు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను. మరి.
స్వార్థం కోసమో, తన యొక్క అభివృద్ధి కోసమో, తన ఉనికిని చాటుకోవడానికో రాజకీయాలలోకి రాలేదు. తన సొంత బిజినెస్లు చేసుకుంటూ వారి యొక్క సొంత నిధులతోటి ఎస్ఆర్ ట్రస్ట్ స్థాపించి 20 సంవత్సరాలు దాటింది. ఈ 20 సంవత్సరాలలో మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ, అందులో ముఖ్యంగా తను కూడా ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను, జిల్లా పరిషత్ స్కూళ్ళలో చదువుకున్నటువంటి విద్యార్థుల పరిస్థితి నాకు తెలుసు కాబట్టి వారికి అండగా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో తను ట్రస్ట్ స్థాపించి ప్రజలలోకి రావడం జరిగింది. ఆ గత 20 సంవత్సరాల నుంచి తీసుకుంటే ప్రతి స్కూళ్ళల్లో ఏ గవర్నమెంట్ ఇయ్యనప్పటి నుంచి స్కూళ్ళల్లో వారికి బుక్స్ కావచ్చు, వారికి ఫర్నిచర్ కావచ్చు, కాలేజీలలో వారికి ఫర్నిచర్ కావచ్చు, అవసరమైతే టాయిలెట్స్ కావచ్చు, అదేవిధంగా టోర్నమెంట్స్ పెడితే తెలంగాణ స్టేట్ లెవెల్లో టోర్నమెంట్స్ కావచ్చు, టోర్నమెంట్లలో సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులకి ఆర్థికంగా సాయం చేసి వారిని పంపించడం కావచ్చు, అనేక కాలేజీలలో కూడా మరి ల్యాబ్ ఎక్విప్మెంట్ లేదనుకుంటే దానికి కూడా సహకరించినటువంటి విషయం కావచ్చు. మీకు తెలిసినటువంటి విషయమే, గత సంవత్సరమే.